మహాభారతంలో ఎన్నో గొప్ప కథలున్నాయి కదా, అందులో ఇది ఒకటి. ఒక గొప్ప వీరుడి కథ. అపారమైన శక్తి, దానికి తగ్గట్టుగానే అంతులేని అహంకారం ఉన్న ఒక యోధుడు తన గర్వాన్ని వీడి చివరికి దైవాన్ని ఎలా ప్రసన్నం చేసుకున్నాడు? ఆ కథేంటో ఈరోజు మనం చూద్దాం. కథ ఎక్కడ మొదలవుతుందంటే, పాండవులు అరణ్యవాసంలో ఉన్నారు. చాలా కష్టాలు పడుతున్నారు. ఇక వాళ్ల ఓపిక నశించిపోతోంది. ముఖ్యంగా భీముడికైతే అస్సలాగడం లేదు. మనమిలా క్షమిస్తూ కూర్చుంటే దాన్ని మన బలహీనత అనుకుంటున్నారు. ప్రపంచమంతా కీర్తి పొందిన అర్జునుడు ఇలా అజ్ఞాతంలో బతకడమేంటి అని తన ఆవేదనను బయటపెడుతున్నాడు. పరిస్థితి అంత సీరియస్గా ఉందన్నమాట. మరి వాళ్ల ముందున్న సవాలేంటి? అసలు ఓ మానవమాత్రుడైన యోధుడికి దైనికమైన ఆయుధాలు ఎందుకు అవసరమయ్యాయి? విషయమేంటంటే, వాళ్ల శత్రుపక్షంలో ఉన్నది సామాన్యులు కాదు. భీష్ముడు, ద్రోణుడు ఇలాంటి మహామహులు. వాళ్లని ఎదుర్కోవడం మాటలు కాదు. కేవలం మన దగ్గరున్న బలంతోనో మామూలు ఆయుధాలతోనో వాళ్లని గెలవడం అసాధ్యమని పాండవులకు బాగా అర్థమైపోయింది. వాళ్లకు అంతకంటే శక్తివంతమైన, అంటే దైవికమైన అస్త్రాలు కావాలి. సరిగ్గా అప్పుడే వ్యాసమహర్షి వాళ్లకు ఒక దారి చూపించాడు. ఆయన అర్జునుడికి ఒక సలహా ఇచ్చారు. నువ్వు దేవతల అనుగ్రహం పొంది దివ్యాస్త్రాలు సంపాదించాలి అని. ఇక ఆ సలహాతో ఆ కాలంలోనే గొప్ప వెలుకాడు అయిన అర్జునుడు తన అన్నదమ్ముల్ని, రాజసుఖాల్ని అన్నిటినీ వదిలేసి ఒంటరిగా హిమాలయాలకు బయల్దేరాడు. అది ఏదో మామూలు ప్రయాణం కాదు, దైవానుగ్రహం కోసం చేసే ఒక గొప్ప తపస్సు కోసం చేసిన ప్రయాణమది. సో అర్జునుడి సన్యాస అన్వేషణ మొదలైంది. తపస్సు మార్గం పట్టాడు. ఎందుకంటే దేవతలను మెప్పించడం అంత తేలిక కాదు కదా. అర్జునుడు కేవలమొక యోధుడిగా వెళ్తే సరిపోదు. తన రాచరికాన్ని, ఆ యోధుడి గర్వాన్ని, అహాన్ని అన్నిటినీ పూర్తిగా వదిలేయాలి. ఒక సన్యాసిలా మారి కఠోరమైన తపస్సు చేసి తనను తాను నిరూపించుకోవాలి. మరి అతని తపస్సు ఎలా సాగిందంటే మూడు ముఖ్యమైన దశల్లో సాగింది. మొదటిది త్యాగం, అంటే తన రాజభోగాల్ని, ఆ యోధుడి గర్వాన్ని అన్నిట్నీ వదిలేశాడు. రెండవది కఠోరత. హిమాలయాల్లోని ఆ భయంకరమైన చలిలో ఆకలి దప్పులు ఓర్చుకుంటూ శివుడికోసం తీవ్రమైన తపస్సు చేశాడు. ఇక మూడవది భక్తి. అతని మనస్సు, శరీరం, ఆత్మ అన్నీ ఒకే లక్ష్యం మీద ఉన్నాయి. అదేంటంటే శివుడి దృష్టిని ఆకర్షించి ఆయన ఆశీర్వాదం పొందడం. ఈ కఠినమైన పరీక్ష అతని సంకల్పాన్ని మరింత బలంగా మార్చిందన్నమాట. ఇక్కడే కథలో అసలైన మలుపు వస్తుంది. వేటగాడి సవాలు, అసలు ఊహించని ఒక అంతరాయం.
అర్జునుడి తపస్సు దాదాపు ఫలించే సమయం వచ్చేసింది. అతను గాఢమైన ధ్యానంలో ఉన్నాడు. సరిగ్గా అప్పుడు అకస్మాత్తుగా ఒక పెద్ద అడవి పంది అరుస్తూ అతని వైపు దూసుకొచ్చింది. ఒక్కసారిగా అతని ఏకాగ్రత దెబ్బతింది.
క్షణం కూడా ఆలోచించలేదు అర్జునుడు. వెంటనే తన గాండీవాన్ని ఎక్కుపెట్టి ఒకే బాణంతో ఆ పందిని నేలకూల్చాడు. కాని ఇక్కడే ఒక ట్విస్ట్. అదే టైంలో ఇంకో బాణం కూడా వచ్చి ఆ పందికి తగిలింది. ఇది చూసి అర్జునుడు ఆశ్చర్యపోయాడు. అక్కడే మామూలు అడవి వేటగాడిలా కనిపించే ఒక వ్యక్తితో గొడవ మొదలైంది. నేను ముందు కొట్టాను అంటాడు అర్జునుడు. లేదు, చివరి దెబ్బ నాది అంటాడా వేటగాడు. అది నా లక్ష్యం, అంటే ఇది నా అడవి, నా వేట అని వాదిస్తాడు. తన విల్లువిద్య మీద అర్జునుడికున్న నమ్మకం మామూలుది కాదు కదా. ఆ క్షత్రియ గర్వంతో వెంటనే ఆ వేటగాడిని నిలదీశాడు. ఏయ్, నేను గురిపెట్టిన జంతువు మీద బాణం వేయడానికి నీకెంత ధైర్యం? ఇది వేట నియమాలకు విరుద్ధం తెలుసా అని గట్టిగా అడిగాడు. కాని ఆ వేటగాడు అర్జునుడు హోదా చూసి ఏమాత్రం భయపడలేదు, బెదరలేదు. చాలా నిక్కచ్చిగా, ఈ అడవి మాది, ఇక్కడి జీవులు మావి, నువ్వేమో చూడ్డానికి రాజభోగాల్లో బతికేవాడిలా ఉన్నావు, అసలిక్కడ ఏం చేస్తున్నావు అని సూటిగా ప్రశ్నించాడు.
ఇక మాటలతో తేలేలా లేదు. ఒక యోధుడికి ఇది పెద్ద అవమానం. కొన్నిసార్లు నైపుణ్యమొక్కటే సరిపోదు. మాటల యుద్ధం కాస్త నిజమైన యుద్ధంగా మారింది. ప్రపంచ ప్రసిద్ధ వీరుడు, ఏకంగా ఇంద్రుడి కొడుకైన అర్జునుడు ఒక పేరు కూడా తెలియని మామూలు వేటగాడితో భీకరమైన పోరాటానికి దిగాడు. ఇది కేవలం ఇద్దరు యోధుల మధ్య యుద్ధం కాదు, అహంకారానికి నిరాడంబరతకు మధ్య జరిగిన ఒక పెద్ద పోరాటం.
ఇక అర్జునుడు తన పూర్తి శక్తిని ప్రయోగించాడు. తన దివ్యధనస్సు గాండీవం నుంచి సర్పాలలాంటి బాణాలను వర్షంలా కురిపించాడు. ఒక్క దెబ్బతో ఆ వేటగాడిని ఓడించి తన గొప్పతనమేంటో చూపించాలి అనుకున్నాడు. కాని ఎంత ఆశ్చర్యం, ఒక్క బాణం కూడా ఆ వేటగాడిని తాకలేదు. అతను మాత్రం ఒక చిన్న చిరునవ్వుతో ఏమీ జరగనట్టు నిశ్చలంగా నిలబడి ఉన్నాడు. ఆ శత్రువుని భేదించడం అసాధ్యమనిపించింది. అంతేకాదు, అసలు ఎవరూ ఊహించని నమ్మలేని ఒక సంఘటన జరిగింది. ఆ వేటగాడు అర్జునుడి ప్రాణ సమానమైన, ఎవరూ వంచలేని ఆ గాండీవధనుస్సును చాలా సులువుగా లాక్కొని రెండు చేతులతో టక్కున విరిచేశాడు. అంతే, అర్జునుడు నిరాయుధుడయ్యాడు. షాకులో ఉండిపోయాడు. అతనికి మాటలు కూడా రాలేదు. ధనుస్సు పోయింది, బాణాలు లేవు, ఇక వేరే దారిలేదు. చివరి ప్రయత్నంగా అర్జునుడు ముష్టియుద్ధానికి, అంటే మల్లయుద్ధానికి దిగాడు. కాని ఆ వేటగాడి బలం అమానుషంగా ఉంది. అతని బలం ముందు అర్జునుడి శక్తి అసలు సరిపోలేదు. పూర్తిగా అలిసిపోయి ఓడిపోయి నేలమీద కుప్పకూలిపోయాడు. ఇక్కడే అసలైన గుర్తింపొస్తుంది, అది ఓటమిలోంచి.
ఆ ఓటమితో అర్జునుడి గర్వం మొత్తం అణిగిపోయింది. ఆయుధాల్లేవు, నిస్సహాయంగా నేలమీద పడి ఉన్నాడు. అప్పుడు అతనికి ఒక నిజం మెల్లిగా అర్థమవడం మొదలైంది. ఇంత సులువుగా తనను ఓడించిన వ్యక్తి ఒక సామాన్య మానవుడయ్యే అవకాశం లేదు, అసాధ్యం.
ఆ నిస్సహాయ స్థితిలో ఏం చేయాలో తెలియక మట్టితో ఒక శివలింగాన్ని చేసి సహాయం కోసం ప్రార్థించడం మొదలుపెట్టాడు. సరిగ్గా అప్పుడు అతని మెదడులో ఒక మెరుపు మెరిసింది. అంతా ఒక్కసారిగా అర్థమైపోయింది. ఈ రహస్యవేటగాడు మరెవరో కాదు, మారువేషంలో ఉన్న పరమశివుడే. తాను ఎవరికోసం ఇన్ని రోజులు ఇంత కఠోరమైన తపస్సు చేస్తున్నాడో ఆ శివుడితోనే తెలియక పోరాడుతున్నానని గ్రహించాడు. ఆ గ్రహింపు రాగానే శివుడు ప్రత్యక్షమయ్యాడు. అర్జునుడి భక్తికి, ఓటములో కూడా అతను చూపించిన ధైర్యానికి పరమశివుడు చాలా సంతోషించాడు. వెంటనే తన నిజమైన దివ్య రూపాన్ని చూపించాడు. ఒక్క స్పర్శతో అర్జునుడి గాయాలన్నిటినీ మాయం చేశాడు. విరిగిపోయిన ఆ గాండీవధనుస్సుని, అక్షయ తూణీరాల్ని మళ్లీ తిరిగిచ్చేశాడు. అన్నిటికన్నా ముఖ్యంగా అతను దేనికోసమైతే వచ్చాడో ఆ అత్యంత శక్తివంతమైన పాశుపతాస్త్రాన్ని వరంగా ప్రసాదించాడు. ఇది అతని భక్తికి, వినయానికి దక్కిన గొప్ప బహుమతి. సో అర్జునుడి లక్ష్యం నెరవేరింది. శివుడు అతన్ని ఆశీర్వదించి, ఇక ఇక్కడతో నీ పని పూర్తయింది, ఇప్పుడు స్వర్గానికి వెళ్ళు, అక్కడ మీ తండ్రి అయిన ఇంద్రుడికి నమస్కరించు అని దారి చూపించి అదృశ్యమయ్యాడు. అతని దివ్య ప్రయాణంలో ఇది ఒక ముఖ్యమైన ఘట్టం మాత్రమే. కథ ఇంకా ఉంది.
మరి ఈ కథంతా విన్నాక ఒక ప్రశ్న వస్తుంది కదా, నిజమైన బలం అంటే ఏంటి? ఎప్పుడూ పోరాటంలో గెలవడమేనా, లేక కొన్నిసార్లు మనకంటే గొప్ప శక్తి ఒకటి ఉందని గుర్తించడంలో ఉందా? అర్జునుడి కథ మనకు ఒక గొప్ప విషయం నేర్పుతుంది. నిజమైన బలమనేది కేవలం యుద్ధంలో గెలవడంలో ఉండదు. మనకంటే గొప్ప శక్తిని గుర్తించి దానికి వినయంగా తలవంచడంలో ఉంటుంది. ఎప్పుడైతే మనం గర్వాన్ని వదిలేస్తామో అప్పుడే అసలైన జ్ఞానం, నిజమైన బలం మన సొంతమవుతాయి.